వాళ్ళనికరించి రాష్ట్రంలో అని పొక్కడి వేలతో కూడా తీసి పారేస్తే కూడా ఇంకా సిగ్గోసరం లేకుండా రోడ్డు మీద వచ్చేసి తిరిగింది చాలదు దోచుకుంది చాలదు ఆరగించింది చాలన్నట్టుగా ఇవాళ ఇదే దానికి వచ్చి ఊరు ఎంపు చేస్తే ప్రజలు చేత్కరించుకుంటున్నారు చేసింది చాలదు ఇవాళ మీకు తెలుసో తెలియదు బెంగళూరులో వెయ్యి కోట్లు ఆస్తి సంపాదించిందామె వెయ్యి కోట్లు ఒకే ఒక అపార్ట్మెంట్ పది ఎకరాలు వెయ్యి కోట్లు ఎవరి నుంచి వచ్చింది మీ అందరు రక్తం దాంట్లో ఉంది మీ అందరు రక్తం మీ అందరు రక్తం తోడింది వెయ్యి కోట్లు ఆంకొకప్పుడు రెంట్ కట్టడానికి డబ్బులు లేవు ఉండేదానికి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు వాళ్ళ దగ్గర మూడు వేల రూపాయలు తీసుకున్నామా ఇవాళ వెయ్యి కోట్లు మాత్రం మాట్లాడుతుందంటే ఏ అడిగిపోయింది ఎవరి డబ్బు ఏడి నుంచి వచ్చినాయి ఇవన్నీ కూడా లెక్క తేవాల్సి ఉంది ఏదనంటే నేను నెంబర్ వన్ హీరోయిన్ అంటా ఆమెకు ఆమె వన్ టూలు పెట్టేసుకుంటా ఉంటుంది మాకు నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఆమె వేంపకి ఎక్కువ హీరోయిన్ తక్కువ దేనికి ఎక్కువ వేంప క్యారెక్టర్కి ఎక్కువ అలాంటి ఆమె ఇవాళ వెయ్యి కోట్లకు తాల్సిందంటే అర్థం చేసుకోండి ఎన్ని కోట్లు మందిని దోచింది ఎంతమంది రక్తం తాగింది ఎన్ని భూములు కబ్జా చేసింది ఎన్ని లంచాలు తిరిగింది ఇవన్నీ కూడా మనం తేడాల్సి ఉంది అవన్నీ కూడా టైం వస్తుంది టైం వస్తుంది ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోకపోతే అన్నిటికీ టైం వస్తుంది ఇది నేను కచ్చరికని చెప్పడంలా ఎందుకంటే మాది కక్ష సాధింపు ధోరణి కానే కాదు చట్టం దాని పని నన్ను చేసుకో పోతుంది మీరు ఎప్పుడు కూడా గత ఒక సంవత్సరంగా చూస్తా ఉన్నారు అందరూ ఓట్లేసారు నలభై ఐదు వేల మెజార్టీ వచ్చింది ఎవరి కాదని ఇది మనం దానికే చెప్తున్నా ఎవరి మీద కక్షత దింబోలా ఎక్కడ కూడా ఈ ఐ ఒక్క సంవత్సరంలో ఎక్కడ కూడా ఉన్న కొట్టుకునే దాకా ఉన్నాయా భూగర్జలు ఎక్కడ కూడా అలాంటివి లేవు ఇవాళు కూడా గంజాయి చేస్తారని కూడా వైకపా చేస్తా ఉంది ఎందుకంటే వారి అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక వైక్ ఒక గంజాయి స్మగ్లర్ గంజాయి ఆకతాయికి పోయింది ఇప్పుడు పోలీసు వాడు కొడితే వాళ్ళ ఇంటికి పరామర్శ వెళ్తాడు దాన్ని బట్టి చెప్పచ్చు వాళ్ళ దేనికి ప్రయాణిస్తారు అనేది ఒక గంజాయి స్మగ్లర్ కి ఆకతాయికి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారంటే వాళ్ళ ఉద్దేశం వాళ్ళ నడవడి జరగని చెప్పాల్సిన అవసరం వెళ్ళా మన బతుకులు రేణపాలు చేస్తారని చెప్పడానికి దీనికన్నా పెద్ద ఉదాహరణ అవసరం వెళ్ళ వాళ్ళు వాళ్ళు నిజంగా చెప్పాలంటే వైకాపా నాయకులు కాదు రాబందులు వాళ్ళు రాష్ట్రం పట్ల రాబందులు